Hello friends, welcome to Ammamma gari kuttumbam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ చేయబోయే రెసిపీ ఏంటంటే ఒక స్వీట్ ఐటమ్ అండి. అవిసెలు నువ్వులతో చేసిన ఒక మంచి లడ్డు. ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇది రోజుకి ఒకటి తింటే చాలా మంచిది. పిల్లలకి పెడితే మంచి బలంగా ఉంటారు. ఈ అవిసెల్లోని మంచి ప్రోటీన్ ఉంటుంది. నువ్వుల్లో కాల్షియం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే ఇందులో బెల్లంతో చేస్తాం కాబట్టి బెల్లంలో ఐరన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇది మంచి హెల్దీ లడ్డు అనమాట. ఈ లడ్డూని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక అరకప్పు నువ్వుల్ని తీసుకొని అలాగే ఒక అరకప్పు అవిసెల్ని తీసుకోవాలి. అలాగే వీటికి తగినట్టుగానే ఒక అరకప్పు బెల్లం కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక స్టవ్ వెలిగించి ఒక పెద్ద ప్యాన్ లాంటిది పెట్టి అందులో నువ్వుల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని డ్రైగానే రోస్ట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే మాడిపోతాయి, నువ్వులు అనేవి చేదుగా అయిపోతాయి. కాబట్టి మనం ఓపిక్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇలా నువ్వులన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం కలర్ అనేవి చేంజ్ అవుతాయి. అలాంటప్పుడు ఇంకా తీసేయడమే. ఇలా రోస్ట్ అయిపోయాయి కదండి. తర్వాత అదే ప్యాన్లో అవిసెలు వేసుకోవాలి. అవిసెలు వేసుకొని అవిసెల్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేపుకోవాలన్నమాట. ఈ అవిసెలు అనేవి చిటపట చిటపటలు ఆడుతుంటాయి అన్నమాట. సౌండ్ వస్తుంది, భలే వస్తుంది సౌండ్. అలా వస్తే అవిసెలు అనేవి వేగిపోయినట్టే. వాటిని కూడా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ రెండు ఏంటంటే వేడిగా ఉంటాయి కాబట్టి చల్లారబెట్టుకోవాలి, పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. ఇలా బాగా చల్లారిపోయాయి కదండి. ఈ చల్లారింది మనం ఏంటంటే పూర్తిగా వేసుకోకుండా మిక్సీలోని సగం సగం క్వాంటిటీ వేసుకుంటే మనకి మిక్సీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకని మనం తీసుకున్న క్వాంటిటీలో సగం నువ్వులు, సగం అవిసెలు, ఈ రెండు వేసుకొని మనం పౌడర్ అనేది చేసుకోవాలి. అలా చేసుకుంటే మనకి ఈజీగా మిక్సీ అనేది పౌడర్ అవుతుంది. ఇలా నువ్వులు అవిసెలు మిక్సీ జార్లో వేసుకొని మనం ముందేంటంటే పౌడర్ చేసేయాలి. ఈ రెండింటిని పౌడర్ చేసిన తర్వాత బెల్లం అనేది వేసుకోవాలి. అప్పుడు బెల్లం మనం తీసుకున్న క్వాంటిటీలో సగం క్వాంటిటీ బెల్లం ఇందులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకోవాలి.
అలా మిక్సీ చేసుకొని పౌడర్ అనేది రెడీ అయ్యాక మరీ ఫైన్గా చేసుకోకూడదండి, చిన్న చిన్న బరక బరకగా ఉంటేనే బాగుంటుంది. నువ్వులు తగులుతూ అలా ఉంటేనే బాగుంటుంది. ఇది లడ్డు అవ్వాలంటే మనం ఒక 2 స్పూన్ల నెయ్యి కానీ లేదు ఒక 2 స్పూన్ల వాటర్ కానీ వేసినా పర్వాలేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇందులో ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి నువ్వులు ఉండలోని నువ్వులు అవిసెలు ఏంటంటే అది మనం ఉండ చేస్తున్నప్పుడు ఆయిల్ అనేది వచ్చేస్తుంది కాబట్టి ఒక 2 స్పూన్ల వాటర్ చాలు. అలాగే మిగిలిన క్వాంటిటీ కూడా సేమ్ ప్రొసీజర్లోని పౌడర్ చేసాక బెల్లం వేసి మళ్ళీ పౌడర్ చేసి చిన్న ఒక స్పూన్ వాటర్ అనేది వేసుకొని ఇలాగా ఒక ముద్దలాగా రెడీ అవుతుంది అనమాట. మరీ ఎక్కువగా వాటర్ అనేది వేయకూడదు, నెయ్యి కూడా వేయకూడదు, ఎందుకంటే మరీ పేస్ట్ లాగా అయిపోతుంది. కొంచెం మనకి లడ్డు వచ్చేలాగా వేసుకుంటే సరిపోతుంది. అందులోనే చిన్న ఇలాచీ పౌడర్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకొని మనం లడ్డు అనేది రెడీ చేసుకోవాలి. ఇలా చిన్న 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 ముద్ద తీసుకొని దాన్ని ఏంటంటే లడ్డూలాగా మనం చేసుకుంటే చూడండి, చేతికి మనం చేస్తున్నప్పుడే ఆయిల్ అనేది మనకి వచ్చేస్తుంది. ఆ నువ్వులు మనం లడ్డు చేసినప్పుడే నువ్వుల్లోంచి ఆయిల్ అనేది వస్తుంది. చూసారా, లడ్డు అనేది రెడీ అయిపోయింది. అవిసెలు నువ్వులతో చేసిన లడ్డు చాలా మంచిదండి. ఇది సింపుల్గా మనం ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎందుకంటే బెల్లం వేసాం కాబట్టి స్వీట్గా ఉంటుంది కాబట్టి బాగుంటుంది. ఇలాగ మనం గార్నిష్ చేసుకొని పిల్లలకి పెడితే చాలా మంచిది. ఈ లడ్డు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఓ 3 మంత్స్ అన్నా ఉంటుందండి స్టోర్. చాలా హెల్దీ అయిన మంచి లడ్డు, అవిసెలు నువ్వులతో చేసిన లడ్డు చాలా బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే నువ్వులు మనం సేమ్ సేమ్ క్వాంటిటీలో వేసాం కాబట్టి మనకి అవిసెల టేస్ట్ అనేది ఎక్కువగా తెలియకుండా నువ్వులు లడ్డూలాగే పిల్లలు తినేస్తారు. స్వీట్గా ఉంటుంది కాబట్టి తినడానికి బాగుంటుంది కూడా. చూసారా, ఈ లడ్డు అనేది చాలా మంచిది. ఈ అవిసెలు అనేవి మెయిన్ గుండెకి మంచిదండి. గుండె జబ్బులు అవి రాకుండా మంచిది ఈ అవిసెలు తింటే. అలాగే బీపీ కూడా బాగా కంట్రోల్గానే ఉంటుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి అవిసెల్లో. అవిసెలు అనేవి ఎలాగన్నా ఎలా తిన్నా పర్వాలేదండి. పౌడర్ చేసుకొని గ్లాస్లో వాటర్లో కలుపుకొని తాగొచ్చు. ఇలా ఒక చిన్న బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నప్పుడు ఒక 5 మినిట్స్ పైన పెట్టుకొని మనం రోజుకొక లడ్డు తింటే చాలా మంచిది ఒంటికి. మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. నువ్వులు అవిసెలతో లడ్డు రెడీ.
ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్తో కలుస్తాను. ఉంటానండి, బాయ్.